ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్రగౌడ్ ఆదేశాల మేరకు సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజల్లో ప్రచారం చేయడం జరిగింది. హొళగుంద మండలం కేంద్రంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో పెద్దమ్మ అవ్వ ఆలయం నుండి దిడ్డి కాలనీ వరకు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వీరభద్రగౌడ్ గారి గెలుపు కొరకు మరియు ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారి గెలుపు కొరకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి వేయించాలని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాల గురించి, మొత్తం మన రాష్ట్రం మీద ఉన్నటువంటి అప్పుల గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ప్రచారం అనంతరం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, దిడ్డి కాలనీ ప్రజలకు భోజన వసతి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ market yard vice chairman S Pampapathi, T D P నాయకులు దిడ్డి వెంకటేష్, కె ఈరప్ప, సూరన్న, నారసాప, దిడ్డి మల్లయ్య, పులిగిరిమల్ల, పులి ముత్తయ్య, పెద్దమల్లి, దునియా మల్లయ్య, కుడ్లూరు సాయిబేష్, మంగిలి వెంకటేష్, యువ నాయకులు మంజునాథ్ గౌడ్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.